పట్ల కనికరం చూపించి ప్రభా సహాయముగా తండ్రి ఈ గొడుగులను పంపించారు. అందుకొరకై మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. బీదలను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడని మీరు సెలవిచ్చారు. నాయన వారి యొక్క నాయన వారు చేసినటువంటి ఫలితానికి ప్రతిఫలం మీరు ఇచ్చే దేవుడు తండ్రి, మీకు స్తోత్రాలు. ఈ మాత్రమే కాకుండా తండ్రి అనేకమైనటువంటి మంచి కార్యాలు చేయడానికి తండ్రి వారికి మీరు మనసు పుట్టించమని కూడా ప్రార్థన చేస్తున్నాం తండ్రి, మీకు స్తోత్రాలు. సహాయం చేయండి ప్రభా. పొందదగిన వారికి సహాయం చేయటం ఎంతో మంచిదని మీరు సెలవిచ్చారు. ఎంతోమంది నాయన అన్ని వస్తువులు కలిగి ఆశిస్తున్నారు, అలాంటి వారికి కాదు కానీ ప్రభా నాయన దీనుల పట్ల కృప చూపించడం ఎంతో మంచిదని మీరు ఆయన సెలవిచ్చారు. ఆ రీతిగా తండ్రి వారి యొక్క నాయన మరి జేజ నాన్నగారు సేవలో ఉంటూ తండ్రి ఏమేమి చేయాలో ఏమేమి చేయకూడదో అని సత్యాన్ని గ్రహించిన వారి తండ్రి పేదల పట్ల నాయన కృప చూపించి వారి మనమడి ద్వారా ప్రభు ఈ కార్యాలు జరిగించడానికి అవకాశాన్ని కల్పించినందుకై మీకు కోట్లాదిగా వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. దయగల ప్రభా సహాయం చేయండి. వీటి ద్వారా ప్రభా వారు నాయన నీడలో కూర్చొని నెమ్మదిగా పని చేసుకొని వారు పోషింపబడటానికి మీరు కృప చూపించమని మీ సన్నిధానంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, మీకు స్తోత్రాలు. ఈ సహాయము తండ్రి, ఈ పరికరాలు తండ్రి ఈ ప్రాంతానికి రావటానికి తోడ్పడినటువంటి మీ దాసులను కూడా మీరు దీవించి కృపాక్షేమాలతో నింపి అనేకులకు తండ్రి ఇలాంటి సహాయం అందించడానికి అవకాశాన్ని కల్పించమని మీ సన్నిధానంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, మీకు స్తోత్రాలు. దయగల ప్రభు, ఎంతోమంది ఆస్తిపరులు ఉన్నారు ఈ ప్రాంతంలో, ఎంతోమంది గొప్పవారు ఉన్నారు తండ్రి. పేదలను కనికరించి వారికి సహాయం చేసే ఆలోచన ఎవరికి లేదు తండ్రి. మరి కొంతమందికి మాత్రమే ఉంటుంది ప్రభా. ఆ కొంతమందిలో మీ దాసుని మీరు ఎన్నుకున్నందుకు స్తుతిస్తున్నాము నాయన. ఫలితాన్ని నూరంతలుగా మీరు సహాయం చేయమని ప్రార్థిస్తాము. ఇంకా ఇలాంటి మంచి కార్యాలు చేయటానికి మీ దాసులకు మంచి మనసును పుట్టించమని, అలాగే తోడ్పడుతున్న మీ దాసులకు కూడా మంచి మనసును కలుగు చేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి, స్తోత్రాలు. దయగల ప్రభు సహాయం చేయండి నాయన. నీ రాబడిలో పదో ఫలం, నీ ఆస్తిలో భాగం ఇచ్చి యెహోవాను ఘనపరచుము. అప్పుడు నీకు ఆరోగ్యము కలుగుతుంది, నీ కొట్లలో ధాన్యం సమృద్ధిగా ఉంటుంది, నీ గానుగ నుండి కొత్త ద్రాక్ష రసము పొరలి పారుతుందని మీరు వాగ్దానం చేశారు తండ్రి, మీకు స్తోత్రాలు. ఆ వాగ్దానాన్ని తండ్రి మీ దాసుల పట్ల మీరు నెరవేర్చి మీకు మహిమ తెచ్చుకోమని మీ సన్నిధానంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, మీకు స్తోత్రాలు. సహాయం చేయండి ప్రభా. అన్ని విషయాలు మీరు తోడుగా ఉండి ఈ పంపిణీ చేయడానికి మీరు వెళుతుండగా అర్హులైన వారికి తండ్రి వీటిని ఇచ్చి తండ్రి వారి యొక్క కొరత తీర్చడానికి మీ కృప చూపించమని మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపించుకోమని ఈ గొప్ప సహాయం అందించినటువంటి మీ దాసుల కుటుంబాన్ని బిడ్డలను వారి సంతానాన్ని మీరు దీవించి వర్ధలు చేయమని, ఈ అవకాశాన్ని కల్పించినట్టు మీ దాసులను కూడా మీరు దీవించి సమృద్ధిగా నాయన మీ కృపలో వర్ధలు చేయమని, సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరే చెల్లించుకోమని మీ దయగల ప్రేమగల కృపగల హస్తాలను సమర్పించుకుంటూ క్రీస్తు యేసు మహిమగల నామమున ప్రార్థన చేసి స్తుతించి అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
డౌన్ చేయి కొంచెం. Okay right. చూడు అక్కడ నీడ వస్తుంది చూడు, రెండు వైపులా వస్తుంది చూడు. ఓకేనా? ఓకే చెప్పు. అదిగో అది కావాలంటే అలా గోటంతో కొద్దిగా అటు కొట్టి ఆయనతోటి. బాబు ఓకేనా? రాళ్ళు రాళ్ళు రాళ్ళు. ఇప్పుడు ఎక్కి కూర్చో. సంతోషం కాదు, నువ్వు రోడ్డు మీద ఉన్నావనే ఉద్దేశంతో నీకు ఇచ్చింది అది. జాగ్రత్తగా చేసుకో చాలు. రైట్ ఓకే. శేఖర్ అన్నకు ముందుగా తీయాల్సింది.
మామూలు మర్రో సెట్ ఇది కరెక్ట్గా.
ఓకే.